Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ముత్తైదులాగా ముసుగులో వచ్చిన అనామిక బండారాన్ని బయటపెట్టిన కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే వరలక్ష్మి వ్రతం రోజు ఇక అందరూ పట్టుబట్టలు కట్టుకొని ముత్తైదులందరినీ కూడా పురమాయిస్తుంది. ఇక దానలక్ష్మి చెప్పడంతో రుద్రాణి అయితే ఇక తన ప్లాన్ తను అమలు చేస్తుంది. పిచ్చి దానిలక్ష్మి, నువ్వు నాతో అనాలనే నీ పక్కన ఇప్పుడు వరకు నుంచున్నాను, ఇప్పుడు చూడు ఏ రకంగా మలుపు తిరుగుతుందో కదా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో ఇక డెకరేషన్ పనులు, లక్ష్మీదేవికి చీర డ్రాపింగ్ అన్నీ కూడా ఇక కావ్య దగ్గరుండి అన్ని అలంకరణ చేస్తుంది. ఇటు పట్టు వస్త్రాలు కట్టుకొని దుగ్గిరాల కుటుంబం కలకలలాడిపోతూ ఉంటుంది. ఇక ఎప్పుడెప్పుడు వస్తారా కళ్యాణ్ అప్పు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే మనసులో దానిలక్ష్మి అనుకుంటూ ఉంటుంది, ఈరోజు కావ్య పాపం చాలా కలకలలాడుతూ కనబడుతుంది, పాపం తెలియదు కదా తన చెల్లెలికి ఎంత అవమానం జరగబోతుందోనని అని చెప్పి దానిలక్ష్మి అనుకుంటూ ఉంటే మరోవైపు రుద్రాణి, నేను చేయించే అవమానానికి నీ కొడుకు అసలు గుమ్మానికే రాడు, అసలు గుమ్మానికి అంటావు ఎప్పటికీ రాడు అని చెప్పి ఇక మరొక వైపు రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇలా అందరూ అనుకుంటూ ఉండే లోపలనే ఇక ఇంటి ముందుకు వచ్చి ఆటో ఆగుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా గుమ్మం దగ్గర నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటారు అప్పు కళ్యాణ్ వస్తున్నారని. ఇంతలో ఇక అప్పు కళ్యాణ్ రావటం అందరూ గమనిస్తారు. కళ్యాణ్ అప్పు నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పు ప్యాంట్ షర్ట్ వేసుకొని ఇక వస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా రావడంతో ఇక గుమ్మం ముందు హారతి తీయాలని ఇందిరాదేవి కావ్యకి హారతి పళ్ళెం తీసుకురమ్మనగానే ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి విజృంభం చేస్తుంది. ఒక్కసారి ఆగు కావ్య, అత్తయ్య గారు మీరు హారతి పళ్ళెం ఇక తీసుకురమ్మంటున్నారు, బాగానే ఉంది, కానీ హారతి ఇవ్వడానికి ఇక్కడ లక్ష్మీదేవిలాగా నాకైతే కనిపించటం లేదు. చూడ్డానికి ఎవరో ఇద్దరు మగ వ్యక్తులు వస్తున్నారని అనిపిస్తుంది తప్పించి తనని చూస్తుంటే ఏ కోసానా ఒక ఆడపుట్టుగా పుట్టినట్టే అనిపించట్లేదు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. సరాసరి పబ్బు నుంచి ఇంటికి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. కనీసం వరలక్ష్మి వ్రతం అని చెప్పి తెలిసి కూడా కనీసం మొహం మీద బొట్టు కూడా లేదు. ఇక ఈ అప్పు ఈ ఇంటికి కోడలు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. చాలు ఆపండి, ఇద్దరు కూడా తగుదనమ్మ అని చెప్పి బాగానే మాట్లాడతారు, నాకు తెలుసు మీ ఇద్దరు ఇలాగే మాట్లాడతారు, కానీ మర్యాదగా హారతి పళ్ళెం తీసి హారతి తీయాలి, ఇద్దరు పక్కకు తప్పుకోండి. మీ మనసులో ఎప్పుడూ కూడా అప్పు మీద ద్వేషం ఉంది కాబట్టి మీ కళ్ళకు అలాగే కనపడుతుంది. ఆ పిల్లని చక్కగా లక్ష్మీదేవిలాగా అలంకరించి అప్పుడే వ్రతంలో కూర్చోబెడతాను అని చెప్పి ఇక హారతి తీసి లోపలికి వస్తుంది. ఇదేంటిది? ఏంటి లక్ష్మీదేవిలాగా తయారు చేసి చీర కడతారా? చాలా బాగుంది నా అత్తయ్య. నిజానికి చీర కట్టుకోవడం రాక, కనీసం మొహానికి బొట్టు పెట్టుకోవడం రాక ఒక మగరాయిల్లాగా తిరిగే అప్పుకి మీరు ఎంత చీర కట్టినా ఒక పద్ధతి ఒక పాడు తెలియాలి కదా. తనకంటూ అసలు చీర కట్టుకోవడం కూడా రాదేమో అని అనిపిస్తుంది. మీరు ఎన్ని చెప్పినా ఈ అమ్మాయి నా ఇంటి కోడలు కాలేదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి మరొక వైపు రుద్రానికి సైగ చేస్తుంది, ముత్తైదువులందరూ వచ్చారా అని చెప్పి. హాహా వస్తున్నారు ధాన్యలక్ష్మి, దారిలోనే ఉన్నారు, ఇక అందరూ కలిసి రావాలి కదా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే గుమ్మం దాటి ముత్తైదువులు వస్తూ ఉంటారు. అందులో స్పెషల్గా మాస్క్ వేసుకొని జుట్టుని ఇక కవర్ చేసుకొని మొత్తానికి ఇక అనామిక అయితే ముసుగులో వస్తుంది ముత్తైదువు రూపంలో. ఇక వెంటనే కూడా వచ్చిన ముత్తైదువులకి ఎంతైనా లక్ష్మీదేవి స్వరూపాలని చెప్పి ఇక ఆహ్వానం చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలు పెడుతుంది అనామిక. ఆగండి ఆగండి, ఎవరు ఈ దుగ్గిరాల వారసుడు కళ్యాణ్ గారా? కళ్యాణ్ గారు మీకు ఇక అంతకుముందే పెళ్ళైంది కదా, పెళ్ళైన పెళ్ళాన్ని విడాకులిచ్చి ఈ కొత్త అమ్మాయిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు అని చెప్పి బయట అమ్మాయిలాగా అడుగుతుంది అనామిక. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఏమి అనకుండా సైలెంట్గా ఉండగానే పక్కనే ఉన్న స్వప్న, అవును కళ్యాణ్ రెండో పెళ్లి చేసుకున్నారు, ఇదిగో ఈ అమ్మాయే మా చెల్లెలు కళ్యాణ్ భార్య అని చెప్పి గౌరవంగా చెప్తుంది స్వప్న. అవునవును ఈ అమ్మాయి ఎందుకు తెలీదు, బాగా తెలుసు, టీవీల్లో పేపర్లో మారుమోగిపోయింది కదా. అయినా నా తెలియక అడుగుతాను, ఈ అమ్మాయి ఈ అబ్బాయి పెళ్లి కాకముందే ఇక ఎక్కడో హోటల్ రూమ్లో దొరికారని పాపం ఇక ఆ అనామిక అనే అమ్మాయి కేసు పెట్టింది. కానీ వీళ్ళు ఇద్దరు కూడా డబ్బుతో ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఇద్దరు కూడా అక్కడ కేసును గెలిచి తనని జైల్లో పెట్టించారంట కదా. కానీ ఇప్పుడు మాత్రం తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరూ చాలా న్యాయంగా అమ్మాయిని పక్కకు తప్పించి ఇద్దరు కలిపి పెళ్లి చేసుకున్నారు కదా అని చెప్పి అంటుంది. అంతే, దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వెంటనే రుద్రాణి, అయ్యో మీరు అనుకున్నది కరెక్ట్ కాదు, వాళ్ళిద్దరూ స్నేహంలో ఇక అనగానే చాలు ఆపండి రుద్రాణి గారు, మాకు తెలియదు అనుకుంటున్నారా స్నేహం ముసుగులో ఎంతమంది ఎన్ని రకాలుగా తిరుగుతున్నారో. ఉదాహరణకి ఇక్కడ ఒక జంట, చివరాఖరికి ఈ అమ్మాయికి కనీసం కట్టుబొట్టు సాంప్రదాయమే లేదు. అలాంటిది ఎలా ప్రేమించావయ్యా అంటే నీ దృష్టిలో ఎలా ఉన్నా పర్వాలేదు, ఆ అమ్మాయి అయితే చాలు అనుకున్నావా అని చెప్పి కళ్యాణ్ని చాలా బాగా అవమానిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే దానిలక్ష్మి, నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే మాట్లాడుతున్నారు, ఈ అప్పుకి బాగా బుద్ధి చెప్పాలి, ఇలాంటి అమ్మాయి నాకు కోడలుగా వచ్చిందని చెప్పి అందరూ కూడా తెలుసుకొని ఇంట్లో వాళ్ళు కళ్యాణ్ అసహించుకొని బయటకు పంపించేయాలి అని చెప్పి నా చేతికి మట్టి అంటకుండా బాగానే అంటుంది ఈ ముత్తైదు ఎవరు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక స్వప్న, మీరు ఎవరండి అసలు ముసుగేసుకొని మాస్క్ వేసుకొని వచ్చి మరి ఏదో కక్షగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఈ ఇంటికి మీరు వచ్చింది ముత్తైదువుగా తాంబూలం తీసుకోవడానికే. ఈ ఇంటి వారసుల గురించి, ఇంటి వరసల గురించి మీరు చెప్పనవసరం లేదు అనగానే, ఏంటి ఈ ఇంటి దుగ్గిరాల కుటుంబం ఇంతేనా, వచ్చిన అతిథులకి ఈ రకంగానైనా సమాధానం చెప్పేది? వచ్చింది లక్ష్మీదేవి స్వరూపాలని ఎంతగానో అనుకుని వస్తారు, వచ్చిన వాళ్ళకి ఇంత అవమానంగా మాట్లాడతారేంటి, ఉన్న నిజం మాట్లాడితే అనగానే ఇక వెంటనే పక్కనే ఉన్న ఇందిరాదేవి, అపర్ణ, కావ్య అందరూ కూడా, స్వప్నక్క నువ్వు ఊరుకో, వచ్చిన వాళ్ళు ఎంతైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు మన అతిథులు, వాళ్ళు తెలుసో తెలియకో ఏదో మాట్లాడతారు, దానికోసం మనం అంత ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి కావ్య అనగానే, అవునవును నిజమే, వచ్చిన వాళ్ళు ఏమన్నా కుయని, కానీ మీరు మాత్రం చక్కగా సుఖంగా ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఊరికే ఈ ఇంటికి కోడళ్ళైపోయారు. కాబట్టి ఏమన్నా ఎవరన్నా పట్టించుకోకండి, పట్టించుకుంటే ఈ ఇంట్లో ఉండలేరు కదా. అయినా మీ చెల్లి చాలా గ్రేటు, అసలు కట్టుకోవడానికి చీరే లేదు, అలాగే చేతికి వేసుకోవడానికి గాజులే లేవు, నుదురున బొట్టే లేదు. ఈ మహాపతివ్రత వ్రతం చేసిందంట, అందుకని మా అందరికీ కూడా తాంబూలాలు ఇస్తుందంట. ఏమయ్యా నీకు ఇంతకంటే గొప్ప అమ్మాయి దొరకలేదా? నీ పెళ్ళం ఎందులో తక్కువ ఈ అమ్మాయికి? నీ పెళ్ళానికి ఇక నీ మీద అతిక ప్రేమ ఉందని నాకు తెలుసు, అందుకే కదా నిన్ను కష్టపడమని ఇక ఇంట్లో చాలా గొడవలు చేసిందంట. కానీ కష్టాన్ని పక్కన పెట్టేసి హ్యాపీగా ఇంట్లో కవిత్వాలు రాసుకుంటూ కాలం గడిపేసేవాడు అంట. ఎప్పటికీ నీలాంటి వాళ్ళు పైకి రాలేరు. ఈ అప్పు లాంటి వాళ్ళు ఇక నీ జీవితంలోకి వచ్చిన తర్వాత ఇంకాస్త అణుగుగా వెళ్ళిపోతావు తప్పించి ముందుకు రాలేవు, అది గుర్తుపెట్టుకొని మసులుకో అని చెప్పి అంటుంది. అంతే, ఇక ఇంట్లో అందరూ కూడా అసలు కళ్యాణ్ని అప్పుని ఇంత ఘోరంగా అవమానిస్తున్న ఈ అమ్మాయి ఎవరని ఇక అందరూ అనుకుంటూ ఉంటారు.
ఇక వెంటనే పక్కన ఉన్న ముత్తైదువులు, అవునవును నిజమే, ఇదంతా చూస్తుంటే ఈ అమ్మాయి ఈ అబ్బాయి అసలు ఈ ఇంటికి చాలా పరువు నష్టంగా అనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ అమ్మాయి ఇంతమంది చీర కట్టు బొట్టు కట్టుకుంటే తను ప్యాంట్ షర్టు వేసుకున్నప్పుడే అర్థమవుతుంది. ఏంటో గాలి తిరుగుడు తిరిగిలాగా ప్యాంట్ షర్ట్ ఏంటి, ఆ మొహం మీద బొట్టు లేకపోవడం ఏంటి, ముత్తైదువులాగా ఇక నిండుగా కనబంచాల్సింది పోయి వ్రతం రోజు కూడా ఇలా తయారైందంటే ఏ రకంగా కట్టు బొట్టు సాంప్రదాయాలు తెలుసో అర్థమైపోతుంది అని చెప్పి చుట్టుపక్కన ఉన్న ముత్తైదులు కూడా అంటారు. అంతే. ఇక దానిలక్ష్మి, చూసారా అత్తయ్య, నేను ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా అప్పుని కళ్యాణ్ని ఎందుకు ఇంటికి రావద్దని అప్పుని ఆంక్షలు పెట్టానో మీకు అర్థమై ఉండొచ్చు. బయట వాళ్ళకే ఈ అప్పు ప్రవర్తన నచ్చనప్పుడు నా కొడుకు సాంప్రదాయానికి నిలువెత్తు సరస్వతి పుత్రుడు, అలాంటి వాడిని వల్ల వేసుకొని ఇదిగో నా కొడుకు పరువుని ఇలా తీసేస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, ఇక నా మనసుకి హాయిగా ఉంది, ఈ అప్పుని ఈ ఇంట్లో నుంచి గెంటేస్తారు, ఆ తర్వాత కళ్యాణ్ పిచ్చివాళ్లాగా తిరుగుతాడు, నాకు కావాల్సింది అంతే, వీళ్ళిద్దరూ విడిపోయి విడివిడిగా బ్రతకాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, ఇక జరిగింది చాలు, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నా వ్రతానికి టైం అయిపోతుంది, పంతులు గారు కూడా వచ్చారు అనగానే ఇక వెంటనే అందరూ కూడా సెట్రేట్ అయిపోతూ ఉంటారు. కానీ రుద్రాణి మాత్రం అనామికకి ఇక తమ్నేల్ చూపిస్తూ, చాలా బాగా గొప్పగా ఆడుకున్నావు, ఇంకా ఆడుకోవాలి, ఈ అప్పుని ఇంట్లో నుంచి అందరూ కూడా చీచీ అనేలాగా చెయ్యాలి అని చెప్పి అనగానే, ఎందుకు చేయను, అందుకే కదా వచ్చాను అని చెప్పి ఇక అక్కడే కూర్చుని ఉంటుంది. ఇంతలోనే కనకం అలాగే కృష్ణమూర్తి వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి సమయానికి దొరికారు, మీ సంగతి కూడా అయిపోయింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇంతలోనే ఇక చీర కట్టుకోవడానికి పైకి వెళ్ళిన ఇక అప్పుని మధ్యలోనే ఆపేస్తుంది రుద్ర దానిలక్ష్మి. ఏంటి చీర కట్టుకొని బయటికి రావాల్సింది మీ అక్క చెల్లెలతో పైకి వెళ్తున్నావు, నువ్వెళ్ళి విడిగా చీర కట్టుకొని సాంప్రదాయంగా కిందికి రా, అప్పుడే అప్పుడే నేను ఒప్పుకుంటాను నువ్వు ఈ ఇంటికి తగ్గ కోడలవని. వెళ్ళు, ఎవరి సహాయం నీకు అవసరం లేదు, వెళ్ళి నువ్వే చీర కట్టుకొనిరా అని చెప్పి ఇక అనడంతో అప్పు ఇక బిక్కు బిక్కుమంటూ లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలో ఇంట్లో అందరూ కూడా ఇక వ్రతానికి సంబంధించిన ఏర్పాట్లలో ఉంటారు. అప్పుకి చీర కట్టుకోవడం రాక చాలా లోపల సతమతమైపోతుంది. ఇక వెంటనే ఇక కళ్యాణ్ కావ్య ఇద్దరూ కలిసి ఇక తనకి ఫోన్లో చీర ఏ రకంగా కట్టుకోవాలో వీడియోని పంపిస్తారు. ఇక మొత్తానికైతే చీర ఫినిష్ చేసుకొని ఇక గబా గబా కిందికి వస్తుంది. ఇక రావడం రావడంతోనే ధాన్యలక్ష్మి, ఇదేంటి ఇది చీర కట్టుకోగలిగిందా? మరి అలాంటప్పుడు ప్యాంట్ షర్ట్లో ఎందుకు తిరుగుతుంది? ఏదైతేనే దీన్ని ఏదో రకంగా ఆ వచ్చిన ముత్తైదు బాగానే గడ్డి పెట్టింది. నా కడుపు నిండిపోయింది. ఎలా అయినా కూడా ఈ వ్రతం అయిపోయే లోపల ఈ అప్పు నా కోడలు కాలేదని అందరి ముందు నిరూపణ చేసేయాలి అని చెప్పి ధాన్యలక్ష్మి అనుకుంటుంది. ఇక అంతే, మొత్తానికైతే పంతులు గారు ముగ్గురు జంటల్ని కూర్చోపెట్టి వ్రతాన్ని ఇక చేయిస్తూ ఉంటారు. కావాలని అప్పుని రెచ్చగొట్టేలాగా ఇక మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది ఇక ఒకవైపు రుద్రాణి. అయినా కూడా కావ్య ఒకవైపు, స్వప్న ఒకవైపు కంట్రోల్ చేస్తారు అప్పుని. వ్రతము ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మొత్తానికైతే అందరి కాళ్ళకి నమస్కరించుకొని భర్తలు భార్యలని ఆశీర్వదిస్తారు. ఇక మొత్తం కూడా చూసి భరించలేదు అనామిక. ఈ అప్పు, ఈ కళ్యాణ్, ఈ కావ్య వీళ్ళు నలుగురు కలిసి నా జీవితాన్ని నట్టెట్లో ముంచేశారు. వీళ్ళని ఈ రకంగా కాదు చెప్తాను అని చెప్పి ఇక మనసులో అనుకొని రుద్రాణికి సైగ చేస్తుంది. రుద్రాణి వెంటనే కూడా, అవునప్పు, నిజానికి చాలా పౌరుషంగా బతుకుతాము, మాకు మా కాళ్ళ మీదే బ్రతుకుతామని చెప్పి అన్నవాళ్ళు సరాసరి ఒకే ఒక్క రాత్రి అమ్మ వాళ్ళు పిలవగానే వచ్చేశారు. నాకు తెలుసు మీరు ఎక్కడా బ్రతకలేరని. ముఖ్యంగా మా కళ్యాణ్ ఒక్కరోజు కూడా ఏసీ లేకుండా బ్రతకలేడు. అందుకే ఎవరు పిలుస్తారా అని చెప్పి ఎదురు చూసి ఇద్దరు కూడా వచ్చేశారు. తినండి తినండి, భోజనాలు కడుపు నిండా తినండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళినాక పస్తే ఉండాలి కదా. మొత్తానికి మూడు రోజులు నాలుగు రోజులు సరిపడా తిండి తింటేనే చాలా మంచిది, లేదంటే తిండి కూడా దొరకదు అని చెప్పి రుద్రాని అవమానిస్తుంది. అంతే, ఇక కోపంతో రగిలిపోయిన అప్పు ఒక్కసారిగా లెగిసి రుద్రాణిని చెంప పగల కొడుతుంది. అందరి ముందు కొట్టేసరికి ఇక అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు పట్టుకుంటుంది దానలక్ష్మి. చూసారా అత్తయ్య, ఈ అమ్మాయిని మొట్టమొదటి నుంచి నేను ఎందుకు కోడలుగా ఒప్పుకోనో ఒక పెద్దంతరం చిన్నంతరం లేకుండా దానిలక్ష్మి ఇక రుద్రాణి చంప మీద కొట్టింది. అంటే ఎంత పొగరో అర్థం చేసుకోండి. ఈరోజు రుద్రాణి, రేపు నేను. ఇలాంటి అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా ఏ రకంగా ఒప్పుకోమంటారు? ఏదో ఒక రోజు నేను నిద్రపోయినప్పుడు బండరాయి కూడా ఇసిరేసి వెళ్ళిపోతుంది. అలాంటి క్యారెక్టర్ దింది. పోలీస్ స్టేషన్లో ఎన్నోసార్లు తలకాయలు పగల కొట్టుకున్న జీవిత చరిత్ర దింది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒకవైపు ఇక ఇందిరాదేవి, ఇక అపర్ణ నోరు ఎత్తని పరిస్థితి. ఇక మొత్తానికి కావ్య, అత్తయ్య గారు మీరు ఏదైనా ఉంటే అందరూ వెళ్ళిపోయినాక మాట్లాడుకుందాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు అనగానే, చాలు ఆపు, నీ చెల్లెల్ని కావాలనే ఈ ఇంటికి అంటగట్టావు. నీ చెల్లెల గురించి నీ గురించి ఎవరికి తెలియద్దు, అందరికీ తెలుసు. అందుకే కదా ఆ ముత్తైదు వచ్చి ఆ రకంగా మాట్లాడింది. సరే, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ చెల్లెల చేతిలోంచి ఆ మనిషికి ముత్తైదు తాంబూలం ఇప్పించు. తీసుకుంటే నా కోడలుగా నేను ఒప్పుకుంటాను, తీసుకోకపోతే ఈ అప్పు ఇక్కడే కట్టుబట్టలతో వెళ్ళిపోవాలి నా కొడుకు జీవితంలోంచి అనగానే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక కనకం అయితే చాలా బాధపడుతుంది. నేను తెలుసు ఇక్కడ అప్పుని ఎవరు కూడా ఒప్పుకోరని, అప్పు గురించి తప్పుగా మాట్లాడతారని నాకు తెలుసయ్యా. నన్ను బలవంతంగా తీసుకొని వచ్చావు, నా నోరు నొక్కేసి నాకు మాట తీసుకొని వచ్చావు. ఇప్పుడు నేను ఏమి మాట్లాడగలను? నా కూతుర్ని ఇంతగా అవమానిస్తున్నారు, చాలా బాగుందయ్యా అని చెప్పి ఒకవైపు కనకం అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడు తాంబూలం తీసుకొని ఇక అప్పు చేత ఇక కావ్య అయితే తీసుకొని ఇవ్వమని చెప్తుంది. వెంటనే ఈ తాంబూలమా, ఇది దీని చేతిలోనా, ఛీ, అసలు ఈ అమ్మాయి చేతికి గాజులే లేని దాంతో నేను ఎలా ముత్తైదుగా తీసుకోవాలి? నాకు అసలు ఈ అమ్మాయి క్యారెక్టరే నచ్చలేదు. ఒక అమ్మాయి జీవితంలో నిప్పులు పోసి ఆ జీవితంలో వచ్చి కూర్చున్న దీన్ని ఏ రకంగా ఇక నేను వ్రతం చేస్తుంది అనుకోవాలి? ఈ అమ్మాయి చేత తీసుకుంటే అశుభమే జరుగుతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి అనామిక అందరికీ ఇక ఒక రాయి వేసి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే దానిలక్ష్మి ఇంకేంటి, చాలు జరిగిన నాటకాన్ని ఇక ఇక్కడతో కట్టుపెట్టి ఇంట్లోంచి బయటకు వెళ్ళు. ఒరే కళ్యాణ్, తల్లి అంటే గౌరవం ఉందా లేదో నాకు అనవసరం, కానీ ఇప్పుడే చెప్తున్నాను, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వు ఏం సుఖం అనుభవిస్తావురా? కనీసం వచ్చిన ముత్తైదువులు కూడా ఆ అమ్మాయి చేత పసుపు బొట్టు తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు అంటే ఇప్పుడైనా అర్థం చేసుకో అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నా అప్పు గురించి తప్పుగా ఇందాకటి నుంచి మాట్లాడుతున్నావు. ఇంట్లో వ్రతం జరిగింది, పెద్ద మనుషులందరూ ఉన్నారని నేను కూడా సైలెంట్ అయిపోయాను. నా అప్పు గురించి తప్పుగా మాట్లాడితే ఎవరని చూడను, ముఖ్యంగా నీ గురించి చెప్తున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా తాతయ్య నానమ్మ మీ మాట పారేయలేక వచ్చాము, అందుకని ఇక మమ్మల్ని వెళ్ళనివ్వండి దయచేసి అనగానే మనవడా ఆగరా అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఆగకుండా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కసారి ఆగు కావ్య గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది కావ్య. ఇక ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే నేను ఏ రకంగా నా చెల్లెల గురించి ఎవరైతే కూశారో తన నోట్లోంచే తెప్పిస్తాను, ఇదంతా కూడా ఎవరు ఏ మాట్లాడిస్తున్నారో చూపిస్తాను అని చెప్పి వెళ్ళిన అనామికని లాక్కొని లోపలికి తీసుకొస్తుంది. ఏ అమ్మాయి ఏంటి చేయి పట్టుకొని లాక్కొస్తున్నావు అనగానే ఒక్కసారిగా ముసుగు తీసి కింద పడేస్తుంది. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. చూసారా అనామిక, ఏ అనామిక అయితే ఈ ఇంట్లో నుంచి నిప్పు పెట్టి కుటుంబ పరువు ప్రతిష్టని భంగం కలిగించిందో ఆ అనామికే వచ్చి మళ్ళా ఈరోజు వరలక్ష్మి రథం రోజు కూడా కళ్యాణ్ పరువుని బయటకు లాగుతుంది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఈ ఇంట్లో ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని. నేను నా చెల్లెలు ఈ ఇంటికి సరి సరైన వాళ్ళం కాదన్నారుగా. ఈ అనామిక దొంగలాగా ముసుగులో వచ్చి నీ కొడుకు గురించి ఎన్ని మాటలు మాట్లాడిందో చూడండి చిన్నత్తయ్య అని చెప్పి ఇక అందరి ముందు అనామిక నిజస్వరూపాన్ని బయట పెడుతుంది కావ్య.
ఏయ్ అనామిక, నీకెంత ధైర్యమే, ఇక్కడికి ముసుగులో వచ్చి నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడతావా అని చెప్పి స్వప్న కొట్టబోతుంటే ఆగు ఆగు స్వప్న అని చెప్పి కళ్యాణ్ వచ్చి, ఛీ నువ్వు ఒక ఆడ జన్మ ఎత్తావు, ఒక ఆడదానివే కదా, ఇలా వచ్చి దొంగలాగా వచ్చి నలుగురిలో మా పరువు తీయాలని చూస్తున్నందుకే నీకు విడాకులు ఇచ్చాను. ఇంతటితో చల్లారక ఇంకా ఇంకా వస్తున్నావు, నీకు బుద్ధి ఎలా పెట్టాలో నాకు బాగా తెలుసు అనగానే, హే ఆగు, ఈ ఇంటికి వచ్చింది అనామికను ఇంకెవరైనా, ఈ ఇంటికి వచ్చింది నేను ముత్తైదుగా కాబట్టి నన్ను అనే హక్కు అధికారం ఎవరికీ లేదు, ముఖ్యంగా నీకు. నువ్వు పెళ్లి కాకముందే ఈ అప్పుతో తిరగలేదా? తిరిగిన వాడివి పెళ్లి చేసుకోలేదా? ఇప్పుడేంటి తెగ కబుర్లు చెప్తున్నావు? చూడండమ్మా, ఈయన చేసిన భాగోతం గురించి ఇప్పటికైనా మీకు అర్థమై ఉండొచ్చు కదా అనగానే అప్పుడు మాట్లాడతాడు కళ్యాణ్. చూడు అనామిక, నువ్వు నన్ను అలాగే అప్పుని ఎంతగానో అవమానించావు, అందరి ముందు దోషుల్లాగా నుంచోపెట్టావు. కానీ ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఈ రోజుకు నువ్వు బయట ఉన్నావు, అప్పు నేను లోపలున్నాము అనగానే, ఈరోజు లోపలే ఉన్నారు, కానీ రేపటి రోజు నుంచి ఇద్దరు కూడికి గుడ్డకి కష్టపడుతూ బతకాలి. అలాంటి జీవితం నుంచి పక్కకు వచ్చినందుకు అదృష్టవంతురాల్ని అనగానే, నువ్వు ఎవ ఎవరినైతే అవమానించి ఏ రకంగా మాట్లాడుతున్నావో నీ కళ్ళ ముందే నీ కంటే ఎత్తులో ఉండి ఎందుకురా కళ్యాణ్ జీవితంతో ఎందుకురా నేను అందరి ముందు అవమానించానని నా కాళ్ళు కడిగే రోజు వస్తుంది గుర్తుపెట్టుకో అనగానే, అది చూద్దాం నువ్వు ఏ రకంగా పైకి వెళ్తావో నేను చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి అనామిక వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ దెబ్బకి సైలెంట్ అయిపోతారు. చూడు దాని లక్ష్మి, నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. కొండంత లక్ష్మీదేవి పూజలో కూడా ఈ రకంగా గొడవ పెట్టింది అంటే అది ఎలాంటిదో నీకు ఇప్పటికైనా అర్థం అయి ఉండాలి. ఒరే మనవడా, నువ్వు జీవితంలో ఎప్పటికైనా పైకే వస్తావు. నేను ఈరోజు నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఈ కుటుంబంలోకి రావాలని అందరం కోరుకున్నాం, కానీ ఈరోజు నా మనసుకే అనిపిస్తుంది కావ్య ఎందుకు నిన్ను ఈ ఇంటికి రావద్దన్నదో. ఇదిగో తల్లి ఒకవైపు, అత్త, ఇక మాజీ భార్య అందరూ పూనుకొని నీకు నీ భార్యని అవమానించారు. కాబట్టి నువ్వు అందరి ముందు పై ఎత్తులో ఉండాలి అంటే ఇక్కడ ఉండకూడదు, బయట ఉంటేనే మంచిది అని చెప్పి కళ్యాణ్ని అర్థం చేసుకుంటారు కుటుంబం అంతా. ఇక రాస్ అయితే చాలా బాధపడతారు. ఒరే కళ్యాణ్, భోజనం అయినా చేసి వెళ్ళరా అనగానే, లేదన్నయ్య, ఏదో ఒక రోజు పూర్తిగా ఇక్కడికే వస్తాను, ఇది నా ఇల్లు, నేను ఇంటి వారసుణ్ణి, ఎవరు ఏదన్నా ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక మొత్తానికైతే వరలక్ష్మి వ్రతం రోజు అనామిక బండారాన్ని అందరికీ చూపించి కావ్య ఇక తగిన గుణపాఠం అయితే చెప్తుంది అనామికకి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి friends. Bye, take care, thank you.